అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. గత 2-3 రోజుల క్రితం కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ జ్యోతిరాదిత్య సింధియా గారు ఒక గౌరవ ఎంపీకి రాసిన లెటర్లో పెన్షన్ రివిజను వేతన సవరణ చేయకుండా ఇవ్వటం కుదరదు, వేతన సవరణ bsnl ఎంప్లాయీస్కి ఇవ్వటానికి ఆ సంస్థ నష్టాల్లో నడుస్తుంది, కాబట్టి వేతన సవరణ లేకుండా పెన్షన్ సవరణ ఇవ్వటం కుదరదు. మోరోవరు ఇప్పుడు కేసు కోర్టులో నడుస్తుంది కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ నిర్ణయం తీసుకోవటం కుదరదు, ఈ విషయంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోదు అని లెటర్ రాస్తూ ఒక రిప్లై పంపించారు. గతంలో రవిశంకర్ ప్రసాద్ గారు కమ్యూనికేషన్ల మంత్రిగా ఉన్నప్పుడు కూడా పార్లమెంటులో ఇదే రకమైన రిప్లై ఇన్ రైటింగ్ పార్లమెంట్లో ఇవ్వటం కూడా జరిగింది, అది మనకు తెలుసు. అయితే మధ్యలో కొంత పీరియడ్ అశ్విని వైష్ణవ్ గారు కమ్యూనికేషన్ల మంత్రిగా ఉన్నప్పుడు ఆయన పార్లమెంటులో చెప్పిన సమాధానం కానీ, ఇన్ రైటింగ్ కొంతమంది ఎంపీలకి ఇచ్చిన రిప్లైలో కానీ the matter is under examination అని ఇచ్చారు. కొన్ని యూనియన్లు తమ వెబ్సైట్లలో మ్యాటర్ is examined అని రాశారు. గతంలో వచ్చిన రిప్లైకి ఈ రిప్లైకి కేటగారికల్గా చాలా తేడా ఉంది అని చెప్పి తమ తమ వెబ్సైట్లలో కూడా పెట్టారు. అయితే అప్పుడు ఆ రిప్లై ఎందుకు వచ్చింది, మధ్యలో ఎగ్జామిన్ అని ఎందుకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు వచ్చింది అన్న నేపథ్యం మనకు తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈ మూడిటికి మధ్యలో జరిగిన కాన్సిక్వెన్సెస్ మనకు అర్థమైతేనే ఈ కంటెస్ట్ అర్థమవుద్ది. ఎందుకంటే మనోళ్ళు చాలామంది ఈ గవర్నమెంట్ ఇంతే, ఉద్యోగుల పట్ల అది ఉంటుంది ఇది ఉంటుంది, మనం వెళ్ళి అంత సమైక్య పోరాటం చేయాలి, జాయింట్ ఫోరమ్స్ ఏర్పాటు చేయాలి లాంటి అనేక చెప్పారు, మాటలు చెప్తున్నారు కూడా. ఎస్, సమైక్య పోరాటాలు చేయటం తప్పేం కాదు, కానీ సమైక్య పోరాటాలు అని అంటే ఏంటి అని అంటే ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్ అని మనం ఒక పేరుతో ఒక ఫోరం ఫామ్ చేసుకుంటాం. అందులో కాంగ్రెస్కు సంబంధించిన యూనియన్, బీజేపీకి సంబంధించిన యూనియన్ ఉండవు, కానీ ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్ అనే పెడతాం.
కాబట్టి మనం ఎంత మైక్య పెన్షన్ అసోసియేషన్లు జాయింట్ ఫోరంలు ఏర్పాటు చేసుకోవాలని ఒక అప్పీల్ ఇస్తే వీళ్ళొక ఫోరము వాళ్ళొక ఫోరము ఏర్పాటు చేసుకుంటారు. మన సమైక్యత అది. ఎందుకంటే ప్రపంచ కార్మికులందరూ ఏకం కావచ్చు, కానీ మనం మాత్రం ఏకం కాకూడదు అన్న ప్రిన్సిపల్ మన మనసుల్లో ఉంటుంది కాబట్టి. సరే, అసలు విషయానికి వస్తే 26/10/2018న లేబర్ కమిషనర్తో ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ ఒక సమ్మె నోటీస్ ఇస్తే ఆ సమ్మె నోటీసును పరిష్కారం చేయటం కోసమని బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఉన్నతాధికారులు all unions and associations labour commissioner దగ్గర చర్చలు జరిపిని. ఆ చర్చలు జరిపిన నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ లేబర్ కమిషనర్కి ఇన్ రైటింగ్ ఒక లెటర్ ఇచ్చింది 26/10/2018లో. ఆ లెటర్ 5 పేజీల కాపీ ఉంది, నా దగ్గర ఉంది. వీలుంటే పెడతాను, టెక్నికల్గా సాధ్యం అవుద్దా కాదా అనేది చూసుకుని పెడితే పెడతాను. అందులో వాళ్ళు ఇచ్చిన సమాచారం మూడవ వేతన సవరణ గురించి ఏంటి అని అంటే 14/11/2017న బిఎస్ఎన్ఎల్ యొక్క ఫుల్ బోర్డు 15% ఫిట్మెంట్ ఎగ్జిక్యూటివ్లకు ఇవ్వండి అని చెప్పి third pay commission pay scales ఏవైతే ఎగ్జిక్యూటివ్లకు రికమెండ్ చేసిందో ఆ రికమెండేషన్స్ ప్రకారం మేము వేతన సవరణ జరుపుతాము, దీన్ని అప్రూవల్ చేయండి అని డిఓటికి పంపించింది. డిఓటి దాదాపు ఒక 8 నెలల తర్వాత 2/7/2018న అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోరుతూ బిఎస్ఎన్ఎల్కి లెటర్ తిప్పి పంపింది. ఆ తరువాత అప్పటి సీఎండిగా ఉన్న అనుపమ్ శ్రీవాత్సవ్ గారు 7/9/2018లో డిఓటి సెక్రటరీకి ఒక DO letter రాశారు. ఆ DO లెటర్లో మీరు ఆర్థిక పరిస్థితి గురించి పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆర్థిక పరిస్థితి బిఎస్ఎన్ఎల్ ఫుల్ బోర్డు చూసుకుంటుంది, మీరు రికమెండ్ చేయండి అని రాశారు. ఆ తరువాత దీని మీద ఎటువంటి నిర్ణయము డిఓటి తీసుకోలేదు, డిఓటి నుంచి మాకు ఎటువంటి సమాచారం లేదు అని in writing BSNL management labour కమిషనర్కి ఇచ్చింది. లెటర్ డేటెడ్ 26/10/2018.
వాళ్ళు రికమెండ్ చేసి పంపించినా సరే ఎప్పుడు 14/11/2017న, ఎన్నేళ్ళయింది? డిఓటి దగ్గర bsnl management చేసిన ఫుల్ బోర్డు రికమెండేషన్ ఉంటే క్యాబినెట్ నోట్ ప్రయత్నం చేయటానికి, ప్రిపేర్ చేయించడానికి అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి బిఎస్ఎన్ఎల్కి మినహాయింపు కోరుతూ ఎందుకు జరగలేదు? ఇదొక అంశం. ఇది 17/10/2022న అన్ని పెన్షన్ అసోసియేషన్లతో డిఓటి జరిపిన చర్చల మినిట్స్, అఫీషియల్ మినిట్, అక్కడ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్, యూనియన్లకు ఇచ్చిన power point presentation. Power point presentation బయట వెబ్సైట్లలో పెట్టారో లేదో తెలియదు, కానీ ఒక మిత్రుడు ఎవరో నాకు పంపించారు ఢిల్లీ నుంచి. ఇందులో అనేక రకమైన అంశాలు ఇందులో డిస్కస్ చేశారు. రూల్ 37(5) ప్రకారం, CCS pension rules rule 37(5) ప్రకారం మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు కాదు. Rule 37(16) of CCS pension rules 2021 ప్రకారం కంబైన్డ్ సర్వీస్ మీద మీకు పెన్షన్ తీసుకునే అర్హత ఉంది. డియర్నెస్ రిలీఫ్ ఐడిఏ మీదనే ఇస్తాము. ఐడిఏ ప్యాటర్న్లోనే మీ ఫిట్మెంట్ అవి ఉంటాయి. 2017 కంటే ముందు రిటైర్ అయిన ఉద్యోగుల పెన్షనర్ల పెన్షన్ ఎలా ఫిక్స్ చేస్తారు? మూడవ వేతన సవరణ సంఘం ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారంగా చేస్తాము. దాంతోపాటే నోషనల్ పే ఏదైతే ఉందో నోషనల్ పేగా తీసుకుని పరిగణించి మీకు వేతన సవరణ లేకపోయినా సరే నోషనల్ పేగా పరిగణిస్తాము అని ఉన్న లెటరు. 1/1/2017 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి ఎలా చేస్తాము? నోషనల్ పే ఫిక్స్ చేసి యాన్యువల్ ఇంక్రిమెంట్స్, ప్రమోషన్ ఇంక్రిమెంట్లు కలిపి స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు ఇవన్నీ ఏమన్నా ఉంటే స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లతో సహా కలిపి పే ఫిక్సేషన్ చేసి మీరు రిటైర్ అయ్యే నాటికి రూల్ 37(15A ప్రకారం రిలాక్సేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ relaxation department of pension and pension welfare దగ్గర నుంచి మేము తీసుకుంటాం.
పే ఫిక్సేషన్ ఎలా చేస్తారు? సెకండ్ పిఆర్సి వచ్చిన తర్వాత సెకండ్ పిఆర్సి ప్లస్ ఐడిఏ తీసుకుని notionally fixed as per third PRC scales, నోషనల్గా pay fixation చేస్తాం. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత? 2.515 ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చారు. అయితే పెన్షనర్లకి రికమెండేషన్ చేయాలి కాబట్టి ఆ రికమెండేషన్ ప్రకారం చేస్తాము అని. నాన్ ఎగ్జిక్యూటివ్లకి ఎలా ఫిక్స్ చేస్తారు? థర్డ్ పిఆర్సీలో పే స్కేల్స్ ఎగ్జిక్యూటివ్లకు ఉన్నాయి. నాన్ ఎగ్జిక్యూటివ్లకు ఎలా చేస్తారు అంటే, ఎగ్జిక్యూటివ్లకు ఏదైతే పద్ధతిలో ఇచ్చామో ఆ పద్ధతిలోనే non executive pay scale required ప్రభుత్వ రంగ సంస్థ మేనేజ్మెంట్ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. మన అంగీకారం లేకుండానే పే స్కేల్స్ ఆల్రెడీ మేనేజ్మెంట్ పంపించేసింది. పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాల్సి ఉంటుంది మీరు. సరే, కోర్టు కేసెస్ ఎక్కడెక్కడ ఏమేం జరిగినాయి అని కోర్టు కేసెస్ రిప్లైలు ఇచ్చారు. పే స్కేల్కి ఎంత ఫిట్మెంట్ ఇస్తే ఎంత అవుతుంది అన్న ఇలస్ట్రేషన్ లెక్కలు ఇచ్చారు. ఇక్కడ Department of Pension and Pension వెల్ఫేర్కి డిఓటికి మధ్య జరిగిన సారాంశాలు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి Department of Pension and Pension Welfare వాళ్ళు చెప్పిన అంశాలను ఇక్కడ పొందుపరిచారు. ఎనీ ఇంక్రీజ్ ఇన్ పెన్షన్, పెన్షన్లో ఏదన్నా పెరుగుదల వర్కింగ్ ఎంప్లాయీస్కి లేకుండా పెన్షనర్లకు పెంచితే ఇదే రకమైన డిమాండ్లు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్లో వచ్చే అవకాశం ఉంది. అందుకని డిఓటి ఏం చెప్తుందంటే, DOT has now proposed to revise the pension with nil fitment benefit, 0%తో మేము చేస్తాం. కానీ DOT has tentatively estimated only 5% additional financial implications, which would be firmed once upon proposals of para number 5 are agreed in principle. మీరు ఒకవేళ ఒప్పుకుంటే 5% కూడా ఫిట్మెంట్ క్యాలిక్యులేట్ చేస్తాము, దాంట్లో 5% అడిషనల్ ఎక్స్పెండిచర్ పడే అవకాశం ఉంటుంది. దీనికోసం రూల్ 3715ని అమెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
దీనికోసం ఒక ప్రపోజల్ పంపించాలి. Before finalizing the proposal, consult Department of Expenditure before finalizing the proposal. ఇది ఆ రోజు ఇచ్చిన మినిట్స్ సారాంశం. అంటే పే కమిషన్ లేకుండానే 0% ఇస్తాము లేదా 5% వరకు అడిషనల్ బర్డన్ భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని ఆ రోజు మీటింగ్లో డిఓటి ప్రపోజ్ చేసింది. డీలింకింగ్కి ఒప్పుకుంటా ప్రపోజల్ ఇచ్చింది. మరి డీలింకింగ్ ఎందుకు అడగలేదు మనోళ్ళు? ఈ రోజున మినిస్టరు, గౌరవ కమ్యూనికేషన్ల మంత్రి, నేనెందుకు తీసుకుంటాను, కేసు కోర్టులో ఉంది అని రిప్లై రాయంగానే చాలా మల్లగుల్లాలు పడతాను. ఆయన మినిస్టర్ అయిన మొట్టమొదటిసారి మధ్యప్రదేశ్కి వెళ్ళినప్పుడు కొత్త మంత్రి, కొత్త కమ్యూనికేషన్ల మంత్రి ఉద్యోగుల సమస్యల పట్ల ఎలా ప్రతిస్పందించారు అని ఒక వీడియో ఆ నెక్స్ట్ డేనే పెట్టా. ఎవరో మధ్యప్రదేశ్ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్తే, కొంతమంది సీనియర్ మిత్రులు కొంత ఎగతాళిగా కామెంట్ చేశారు. Let it be అనుకున్నాం, వాళ్ళ అభిప్రాయం వాళ్ళదే. ఏమని? ఆయన మధ్యప్రదేశ్లో జరిగిన మీటింగ్లో చెప్పిందేంటి? రాజ్యాంగబద్ధమైన హైకోర్టులో కేసు ఉండగా అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్ నేను ఎందుకు తీసుకుంటా? నేను అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్ తీసుకోను. ఈ ఫైలు ప్రధానమంత్రి కార్యాలయానికి వెళ్ళి ఆల్రెడీ రిజెక్ట్ అయి తిరిగి వచ్చింది పెన్షన్ రివిజన్ కేసు. కాబట్టి కోర్టు డిసైడ్ చేయాల్సిందే తప్ప మేము డిసైడ్ చేయము. ఇమ్మీడియట్గా మనోళ్ళు కొంతమంది మేధావులు ఏమని చెప్తున్నారంటే, కోర్టుకు వెళ్ళటం తప్పు కదా సార్, కోర్టుకు వెళ్లకుండా ఎంపీలని కలవకుండా డిసైడ్ చేసుకోవాలా మనం జంతర్ మంతర్ దగ్గర గొడవ చేసి అనే సజెషన్లు కూడా కొంతమంది చేశారు. ప్రభుత్వాలు మనం అంది వచ్చిన అవకాశాలు, ప్రభుత్వం ఏదన్నా ఒక ప్రపోజల్ ఇచ్చినప్పుడు ఆ ప్రపోజల్లో ఏమని చెప్పారు? నేను డీలింకింగ్ చేస్తాను, 0% ఇస్తాను. సరే, 0% మళ్ళీ మాట్లాడుకుందాం, డీలింకింగ్ అన్న దానికి అడ్మినిస్ట్రేటివ్ ఆర్డర్ ఇవ్వండి అని ఎవరన్నా అడిగారా? ఈ మినిట్స్లో డిఓటి ఆ రోజు ఇచ్చిన ప్రజెంటేషన్లో చాలా కేటగారికల్గా థర్డ్ పిఆర్సీ మీదనే, ఐడిఏ ప్యాటర్న్ మీదనే అని క్లియర్ కట్గా చెప్పిన తర్వాత 7th CBC, Delhi transport employees, Tamil Nadu water works employees, food corporation of ఇండియాలో ఏం జరిగింది అని ఒక 50 కోర్టు కేసులు ప్రజెంటేషన్ ఇచ్చింది ఎవరు? నిజంగా వాళ్ళందరికీ central government consolidated fund of India నుంచి పెన్షన్ వస్తుందా? అవి రిలవెంటా మన కేసుకి?
మనం ఏం ప్రజెంట్ చేస్తున్నాం? ఈలోగా కోర్టు కేసులో ఎంటీఎన్ఎల్ పిటిషన్ను కూడా ఇంక్లూడ్ చేసి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఎంటీఎన్ఎల్కున్న పరిమితులేంటి, పెన్షన్ రివిజన్లో మనకున్న పరిమితులేంటి, వాళ్ళు అసలు పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టారా 78.2 వచ్చిన తర్వాత, పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టకుండానే నేనెందుకు ఇస్తాను అని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ చాలా కేటగారికల్గా క్లారిఫై చేసిన నేపథ్యంలో ఎంటీఎన్ఎల్ వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరిగే అవకాశం ఉందా? ఎంటీఎన్ఎల్ వాళ్ళని కలుపుకుని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఉన్న పిటిషనర్స్లో ఇద్దరికో ముగ్గురుకో అమలు చేసి ఒక ఇద్దరికి నేను అమలు చేయకుండా ఉంటాను అని ఆ తీర్పుని ఇంప్లిమెంట్ చేయకుండా ఉండటం సాధ్యమవుద్దా? ఒకే పిటిషన్లో ఉన్న ఏడుగురికి ఒకే రకమైన జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు అందులో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన రకరకాలైన అభిప్రాయాలు ఉన్నప్పుడు ఆ అభిప్రాయాలు ఆ రూల్స్కి లోబడి చేయాల్సి వస్తుంది తప్ప వాళ్ళని మన పెన్షన్లో కలపటం మూలంగా పెన్షన్ రివిజన్కి లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా? ఇవేమీ డిస్కస్ చేయకుండా ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని మనం స్లోగన్స్ ఇచ్చి ఢిల్లీలో ఏంది ఉపయోగం నాకు అర్థం కాలేదు. ఎంటీఎన్ఎల్ ఇష్యూ ఏం చేయాలి? రేపు మినిస్టర్ మనల్ని పిలుస్తాడు అనుకోండి ఎగ్జాంపుల్కి, ఏదో ఒక 100 మందితో సంతకాలు పెట్టించి ఎంపీలతో మనం ఏం మినిస్టర్ సంతకాలు ఇంటర్వ్యూ సంపాదిస్తే అసలు ఎంటీఎన్ఎల్ది మీకు ఎట్లా కుదురుతుందండి అని అడిగితే మన దగ్గర రిప్లై ఉందా? మీరు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ ఎంప్లాయీస్ అన్నారండి, వాళ్ళకి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పెన్షన్ పే కావటం లేదు అని అంటే మన దగ్గర రిప్లై ఉందా? మీరు డిఓటి ఆల్రెడీ డీలింకింగ్ చేసి నేను పెన్షన్ రివిజన్ 0% చేస్తాను అన్నప్పుడు 0% కాదండి, మనం నెగోషియేట్ చేసుకుందాం దాని మీద అని ఎవరన్నా అన్నారా? పోనీ ఆ తర్వాత అయినా పర్సంటేజ్ is negotiable, నువ్వు ముందు ఆర్డర్ నువ్వు ఒప్పుకున్నావు కదా అనే ప్రస్తావన ఎందుకు రాలేదు? కాబట్టి ఇవన్నీ డిబేటబుల్ ఇష్యూస్. ప్లస్ ఎవరిని ఎందుకోసం కలుపుతున్నాం? అదే అశ్విని వైష్ణవ్ కమ్యూనికేషన్ల మంత్రిగా ఉన్నప్పుడు మ్యాటర్ is under examination, నేను పరిశీలించ చేస్తున్నాను అని ఫైల్లో పుట్టప్ అయిపోయిందని అదని ఇదని ఆయన చెప్పినప్పుడు అయిపోయింది, ఇంకా 2-3 రోజుల్లో వారతలు వస్తాయి, 1 వీక్ పడుతుందేమో మ్యాక్సిమం అని మనమే అనుకున్నాం కదా.
అంటే అప్పుడు ఒకవేళ పని జరిగుంటే మన అసోసియేషన్కి ఏం బెనిఫిట్ రాదేమో, వాళ్ళకి బెనిఫిట్ వస్తుందేమో అని అడ్డం పడ్డామా? ఆ రకంగా కూడా ఆలోచించాలా మనం? అంటే ఎంప్లాయీస్కి పెన్షనర్లకి బెనిఫిట్ జరగటం కంటే మనము బెనిఫిట్ పొందటము, మన ఆర్గనైజేషన్ బెనిఫిట్ పొందడమే ఎక్కువ. ఇవి డిబేటబుల్ ఇష్యూస్ అయినప్పుడు ఒక అందిపుచ్చుకున్న అవకాశాన్ని, అంటే 100 రూపాయలు అడుగుతాం, నేను చాలాసార్లు వీడియోలలో చెప్తుంటా, 100 రూపాయలు డిమాండ్ చేస్తున్నాం, రూపాయో 2 రూపాయలు ఇస్తానన్నాడు, రూపాయి తీసుకోవాలా, మిగతా 99 రూపాయలు ఎప్పుడు ఇస్తావు సార్ అని అడగాల అనేది యూనియన్ కాన్సెప్ట్గా ఉండాలి అని నేను అంటాను. తప్ప రైటా అనేది వేరే. ఇక్కడ రూపాయి కూడా కాదు, డీలింకింగ్ ఆర్డర్కి ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకున్న ఆర్డర్ని మనం ఇప్పించుకోలేకపోయాం, కనీసం డిమాండ్ చేయలే. ఆ మేరకు ఇవ్వు, డీలింకింగ్ అన్న పదం ముందు మాకు డిసైడ్ అయిపోద్ది. ఇప్పుడేమంటున్నాం, పే కమిషన్ లేకుండా ఎలా సాధ్యమవుతుందండి? ఒక సింపుల్ చివరి కొసమెరుపు చెప్తాను. 24 ఏళ్ళు మనకు, 24 ఏళ్ళు రిటైర్ అయిన వాడు ఎవరన్నా ఉంటే, 1/10/2000లో రిటైర్ అయిన వాడు ఉంటే, 1/1/2007 నుంచి 9/6/2013 వరకు 78.2 మీద అరియర్స్ కోల్పోయాడు BSNL pensioner. 1/1/2007 నుంచి 9/6/2013 వరకు ఆ కేసు ఇప్పుడు గుజరాత్ హైకోర్టులో గొడవ ఉంది. సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, you pursue, అది ఇంప్లిమెంట్ కావాలి. అయినా ఇంప్లిమెంట్ కావటంలా. 1/1/2017 నుంచి ఈ రోజు వరకు దాదాపు 14 సంవత్సరాలు, 24 ఏళ్లలో 14 సంవత్సరాల అరియర్స్ని పెన్షనర్ కోల్పోయాడు. చిన్న విషయం కాదు ఇది, ఇది చిన్న విషయం కాదు. ప్రభుత్వాలని లొంగదీయగలము అనేది ఇంపార్టెంటా, మనం ఏం చేయాలి అనేది ఇంపార్టెంటా అన్నది డిబేట్లో డిబేటబుల్లే ఖచ్చితంగా. చూద్దాం.